Audio Jungle.
ఈ పార్టీలో పొత్తుల గురించి చర్చ జరుగుతుంది. మీ నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మీటింగ్లో లక్ష్మణ్ చెప్పినట్టు టీడీపీతో పొత్తు పెట్టుకుంటే నష్టం అనేది ప్రపోజల్ చేశారు. దీని మీద ఎట్లా ఎట్లా చూస్తారు?
నేను కూడా పత్రికలలో చూసిన, మరి ఓ నిజమైన అంశం ఏందో మా పిసిసి అధ్యక్షులు చెప్తే బాగుంటుంది. ఏది ఏమైనా లక్ష్మణ్ గారికి మోడీ ఓడిపోవాలి, rahul gandhi ప్రధానమంత్రి కావాలా అని kcr కూడా ఈడ గద్దె దిగాలని కోరిక ఉన్నందుకు వారిని అభినందిస్తున్నా. వారు ఒకవేళ congress పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఈ పార్టీలో చేరి rahul gandhi గారిని ప్రధానమంత్రిని, ఈ రాష్ట్రంలో congress పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ముందుకు వస్తే స్వాగతిస్తాం. ఒకవేళ అవసరమైతే నాకు పాత పరిచయం ఉంది, దీనికి సంబంధించి వారు ఒకవేళ పత్రికా ముఖంగా ఏదైనా మాట్లాడడానికి ఒకవేళ వారు వారి ఆలోచనను వెలిబుచ్చితే తప్పకుండా మిత్రుడు డాక్టర్ లక్ష్మణ్ గారితో చర్చలకు నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
అంటే ఎట్లా అంటే పొత్తులు నష్టమా ఎట్లా టీడీపీ లక్ష్మణ్ చెప్పినట్టు?
అంటే లక్ష్మణ్ congress పార్టీ నాయకుడైతే ఆయన చెప్పింది నమ్మొచ్చు. kcr రహస్య మిత్రుడైన లక్ష్మణ్ congress పార్టీ బాగు కోరుకుంటాడని ఎవరన్నా అనుకుంటే మా అధ్యక్షుడైనా సరే పాత్రికేయ మిత్రులైనా సరే పప్పులో కాలు వేసినట్టే. ఎందుకంటే వాళ్ళు ఏ రకంగా కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళ ఉనికి లేదు కాబట్టి congress పార్టీ రాకుండా ఉండడానికి trs పార్టీని ప్రత్యామ్నాయంగా వాళ్ళు నిర్ణయించుకున్నారు. అంటే ప్రత్యక్షంగా congress గెలిస్తే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ భారతీయ జనతా పార్టీకి తీరని నష్టం. కనీసం పరోక్షంగా సహకరిస్తున్న వాళ్ళ రహస్య మిత్రుడు kcr గారు గెలిస్తే రేపు కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా అధికారంలో భాగస్వామ్యం పంచుకోవచ్చని డాక్టర్ లక్ష్మణ్ గారి ఆలోచనగా నేను భావిస్తున్నా. ఎందుకంటే లక్ష్మణ్ ఏ రోజు కూడా congress పార్టీ బాగు కోరుకుంటాడని నేను అనుకోవడం లేదు. బాగు కోరుకొని లక్ష్మణ్ ఇచ్చే సూచనను మా పీసీసీ అధ్యక్షుల వారు దాన్ని పెద్ద పరిగణలోకి తీసుకుంటారని కూడా నేను అనుకోవడం లేదు. ఒకవేళ నిజంగానే వారికి మా congress పార్టీ బాగుండాలి, అధికారంలోకి రావాలనుకుంటే మాత్రం వారి సూచనను congress పార్టీలో చేరి చేస్తే బాగుంటుంది, అప్పుడు పార్టీకి కూడా ప్రయోజనం ఉంటుంది.
ఇప్పుడు పాత ఓటర్ లిస్టు ప్రకారం ఎన్నికల సంఘం పోవాలని అనుకుంటే అది తప్పేం కాదు కదా.
ఖచ్చితంగా తప్పు అవుతుంది. ఈ ప్రక్రియ స్పష్టంగా సాంకేతిక అంశాలతో పాటు న్యాయబద్ధమైన అంశాలు కూడా ఇందులో ఉన్నాయి. ఒక ప్రక్రియను ప్రారంభించిన తర్వాత అర్ధాంతరంగా ఉపసంహరించుకోవడం వల్ల వచ్చే నష్టాలు రెండు. ఒకటి, అర్హులైన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఓటర్లకు నమోదు చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి బదిలీ అయ్యి వచ్చి తెలంగాణలో నివసిస్తున్న వాళ్ళు కొత్తగా నమోదు చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మా నియోజకవర్గంలో మహబూబ్నగర్ జిల్లాలో చాలామంది ముంబైకి ఇతర ప్రాంతాలకు వలసలు పోతుంటారు. వలసలు పోయిన వాళ్ళ ఇండ్లు తాళాలు వేసినాయని చెప్పి గ్రామాలలోకి వెళ్ళి ఓటర్ లిస్టులు తొలగిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ వలస నుంచి వెనక్కి వచ్చి గ్రామాలలో మళ్ళీ గ్రామాలకు వచ్చిన తర్వాత పునరుద్ధరించుకునే ప్రక్రియ నిరంతరం సాగుతుంది మహబూబ్నగర్ జిల్లాలో. మీరు పోయిన సంవత్సరం ఓటర్ లిస్టు తీసుకుంటే తొలగించిన ఓటర్ లిస్టు ప్రకారమే ఎన్నికలు నిర్వహించాల్సి వస్తుంది. సో నిజమైన ఓటర్లకు కూడా ఇది నష్టం చేస్తుంది. మూడవ అంశం ఆర్థిక భారం. ఆర్థిక భారము శాసనసభ పార్లమెంటు కలిసి ఎన్నికలు నిర్వహిస్తే ఒకటే ఖర్చు అవుతుంది. ఈ రెండింటిని విడగొట్టడం ద్వారా రెండు సార్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది వందల కోట్ల మీద ఉంటుంది. నాలుగవ అంశం, ఎన్నికల కోడ్తోని ఎనిమిది నెలలు తెలంగాణ రాష్ట్రం మొత్తం అభివృద్ధి కుంటుపడుతుంది. సెప్టెంబర్ నెలల నుంచి జూన్ వరకు వర్షాలు ఉండవు కాబట్టి పెద్దగా రోడ్లు కానీ ప్రాజెక్టులు కానీ టెండర్లు కానీ అన్ని అభివృద్ధి పనులన్నీ కూడా ఈ సీజన్లోనే ఎక్కువ జరుగుతాయి. సెప్టెంబర్ నెలాఖరు నుంచి జూన్ మొదటి వారం వరకు మొత్తం రాష్ట్రంలో జరిగే సాగునీటి ప్రాజెక్టులు కానీ రోడ్ల నిర్మాణం కానీ ఇతర నిర్మాణాలన్నీ కూడా వాటికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ, వాటి నిర్మాణం మొత్తం ఈ సందర్భంలోనే జరుగుతుంది. మరి ఈ అత్యంత ముఖ్యమైన ఎనిమిది నెలలను ఎన్నికల కోడ్తో ఎక్కడిదక్కడ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఆగిపోతే తెలంగాణ రాష్ట్రానికి ఆర్థిక భారం కాదా? ఫైనాన్షియల్ ఇయర్ మారిన తర్వాత మళ్ళీ పది నుంచి పదిహేను శాతం అదనపు భారం పడుతుంది. అంటే నిర్మాణ వ్యయం పది నుంచి పదిహేను శాతం పెరుగుతుంది, ఆగడం వల్ల నష్టం వస్తుంది, ఎన్నికలు రెండుసార్లు నిర్వహించడం వల్ల రెండుసార్లు ఖర్చు అవుతుంది. ఇన్ని ఆర్థిక నష్టాలను లెక్క చేయకుండా కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహిస్తుందా? నిర్వహిస్తే న్యాయస్థానాలకు ఎవరు వెళ్లకుండా ఊరుకుంటారా? ఇంత నష్టమని తెలిసినా kcr గారు ముందస్తు ఎన్నికలకు సమాయత్తమవుతున్నాడంటే తెలంగాణ ప్రజలకు kcr ktr భయపడుతున్నది వాస్తవం కాదా?
నూట ముప్పై మూడు సంవత్సరాల అనుభవం ఉండి డెబ్బై సంవత్సరాలు ఎన్నికల ప్రక్రియలో పాల్గొని యాభై ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న కాంగ్రెస్ను మీరు ఎన్నికలంటే భయపడుతున్నారా అని ktr మాట్లాడతాడు. ఇవి దుందుడుకు మాటలు కావా? చిన్నపిల్లగాడి చేష్టలు కావా? congress పార్టీ బలము మీ తండ్రిని అడిగితే చెప్తాడు. ఎందుకంటే వారికి కూడా రాజకీయంగా భిక్ష పెట్టింది, ఓనమాలు దిద్దించింది congress పార్టీ. పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు అయినా, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న చంద్రశేఖరరావు గారైనా ఈ కాంగ్రెస్లో ఓనమాలు దిద్దినోలే, ఈ కాంగ్రెస్లో ఓనమాలు దిద్దినోలే ఈ రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు ఉన్నారు. కాబట్టి congress పార్టీని చులకన చేసి మాట్లాడడం అంటే ఆకాశం మీద ఉమ్మించడం లాంటిదే. ktr గారు ఎగిరెగిరి పడకు, ఇంత మిడిసిపాటుతనం తగదు. అర్ధాంతరంగా సిరి వచ్చిన వాళ్ళకు మిడిసిపాటు వస్తుందని అంటారు. నీకు అధికారంతో పాటు సిరి రావడంతో కన్ను మిన్ను కానరాకుండా, పెద్ద చిన్న తేడా తెలవకుండా, అమ్మలాంటి సోనియమ్మను కూడా బొమ్మ అనే అంత దిక్కుమాలిన దిగజారుడుతనంతో కూడుకున్న మాటలు మాను. మీ తండ్రి గారు నిన్ను ఏదో అనుకుంటుండు, ఏదో చేద్దామని ఆశపడుతుండు. కాబట్టి kcr గారు గాడిదకు కళ్ళెం కడితే అది గుర్రం కాదు, గాడిదకు గంధం చెక్క వాసన తెలియదు. ఇవాళ సోనియా గాంధీ గారి గొప్పతనం గురించి కానీ, congress పార్టీ యొక్క సమర్థత గురించి కానీ ktr గారికి అర్థం కాదు. kcr గారిని అడిగితే ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత kcr గారు తప్పకుండా కేటీఆర్కు వివరిస్తాడని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం.
ఇప్పుడు తెలంగాణ నుంచి కొన్ని మండలాలు ఆంధ్రాకి వెళ్ళిపోయినాయి. అప్పుడు అక్కడ ఎట్లా ఎన్నికలు నిర్వహిస్తారు? అసలు ఎన్నికలు సాధ్యమవుతాయా? ముందస్తే ఉన్నాయి.
అంటే ఇలాంటి అంశాలు చాలున్నాయి. ఏడు మండలాలు అక్కడికి పోవడమే కాకుండా జమిలీ ఎన్నికలకు సిద్ధమని trs ఎన్నికల కేంద్ర కమిషనర్కు లేఖిచ్చింది, రెండు కలిపి ఉండాలని. రెండు కలిపి ఉండమని అధికారికంగా లేఖిచ్చిన trs పార్టీ ఈరోజు ఏమని చెప్తుంది? మూడవది, సెప్టెంబర్ పదికో పదిహేనుకో ఒకవేళ రద్దు చేసిండు అనుకుందాం ఉదాహరణకు, మార్చి పదిహేను వరకు సమయం ఉంది. నవంబర్ డిసెంబర్లో ఎందుకు పెట్టాలి? జనవరి నాలుగు తారీఖు వరకు ఫైనల్ ఓటర్ లిస్టు తీసుకొని జనవరి పదిహేను తారీఖు లోపల ఓటర్ లిస్టు పబ్లిష్ చేసిన అక్కడి నుంచి రెండు నెలల సమయం ఉంది ఎన్నికలకు. ఎన్నికల ప్రక్రియ మొత్తం నలభై ఐదు రోజులలోనే పూర్తవుతుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి ఎన్నికల పోలింగ్ నిర్వహణతో సహా ఎన్నికల కౌంటింగ్ కూడా నలభై ఐదు రోజులలో పూర్తి జరుగుద్ది. జనవరి పదిహేను నుంచి నలభై ఐదు రోజులు లెక్కేసుకున్న మార్చి థర్టీ ఫైవ్ మార్చి వరకే మీకు ఎన్నికల ప్రక్రియను మొత్తం కంప్లీట్ చేసి పార్లమెంటు మొదటి విడతలో తెలంగాణ ఎన్నికలు కలిపితే కూడా ఎన్నికలు నిర్వహించవచ్చు. కాబట్టి నవంబర్లోనో డిసెంబర్లోనో పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ కేంద్ర ఎన్నికల సంఘం ఏదైనా ప్రత్యేక పరిస్థితుల వల్ల ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి పోయినా న్యాయస్థానాల ముందు ఆ నిర్ణయం నిలవదు. న్యాయస్థానాలు కూడా చూస్తూ ఊరుకోవు. ప్రజాస్వామిక వాదులు, తెలంగాణ అభివృద్ధి కాంక్షించే వాళ్ళు ఎవరైనా కోర్టు తలుపు తట్టిండ్రంటే తప్పకుండా ఈ ప్రక్రియ మొత్తం బూడిదల పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి చంద్రశేఖరరావు గారు దిక్కుమాలిన ప్రదర్శనలు మాని ప్రదక్షిణలు మాని వచ్చి పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు, కేంద్రం నుంచి రాబట్టుకోవాల్సిన ప్రాజెక్టుల పట్ల దృష్టి పెడితే ఇది తెలంగాణకు ప్రయోజనం చేకూరుతుంది.
సార్, ఇప్పుడు జోనల్ వ్యవస్థ మీరు అనుమతులు వచ్చాయని చెప్పేసి లక్షలాదిగా లోకల్ తొంభై ఐదు శాతం మందికి లోకల్స్కి ఉద్యోగాలు వస్తాయని దాని మీద ప్రకటన చేశాను. దాని మీద.
సంతోషం. ఈ ఎన్నికల కూడా వస్తే వీళ్ళకి నువ్వు నోటిఫికేషన్ ఇవ్వడానికి లేదు కదా, నువ్వు చెప్పింది కూడా ఒక కారణం. జోనల్ వ్యవస్థ వచ్చిన తర్వాత నోటిఫికేషన్లు ఇవ్వడానికి మళ్ళీ కొంత సమయం పడుతుంది. ఏ జిల్లాలో ఏ ఖాళీలు ఉన్నాయో, ఏ జోన్లో ఏ ఖాళీలు ఉన్నాయో ఆ ప్రక్రియ చేపట్టే వరకు మళ్ళీ ఒక నలభై ఐదు రోజులు పడుతుంది. ఆ తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలంటే రాష్ట్ర ఎన్నికల కోడ్ వస్తుంది. ఆ తర్వాత ఇవ్వడానికి పోతే పార్లమెంట్ ఎన్నికల కోడ్ వస్తుంది. అంటే ఎనిమిది నెలలు నిరుద్యోగులు రోడ్ల మీదనే ఉండాలి. ఇక నిరుద్యోగులకు కథ చెప్తాడు, అయ్యా నేను అన్ని తెచ్చాను కానీ నోటిఫికేషన్ ఇద్దామంటే ఎన్నికల కోడ్ వచ్చింది, ఇక మీరు ఇట్లనే బజార్లలో తిరుగుండ్రి, పెండ్లి పెటాకులు లేకుండా ఇందిరానగర్లో రోడ్ల మీద తిరుగుండ్రి అని చెప్పినట్టు ఉంది. నువ్వు చెప్పింది కూడా ఒక కారణం, ఎన్నికల నిర్వహణ అవసరం లేదు. జోనల్ వ్యవస్థ చేతికి వచ్చింది కాబట్టి తక్షణమే ఎన్నికల నోటిఫికేషన్ రెండు లక్షల ఖాళీలు ఉన్నాయి. ఆ రెండు లక్షల ఖాళీలు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ల నోటిఫికేషన్లు ఇచ్చేసి అన్ని పరీక్షలు నిర్వహించి ఫిబ్రవరి చివరి వరకు అన్ని ఉద్యోగ ఖాళీలు భర్తీ చేసి రెగ్యులర్గా జరగబోయే ఏప్రిల్ మేలో ఎన్నికలు నిర్వహిస్తే తెలంగాణ సమాజానికి సంపూర్ణమైన లాభం ఉంటుంది. Thank you.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.